సంపన్నుడు అంటే అది అని చెప్పి ఆ ఆ సంపన్నత అంటే కూడా నాకు అప్పుడు అర్థం కాల. వాళ్ళు క్లారిటీ ఇచ్చిందా కూడా నాకు అది క్వశ్చన్ గానే ఉండిపోయింది. అంత క్లారిటీ ఇస్తారు గురువులు మనకి. అట్లా ఆ, ఎన్నో అద్భుతాలు, ఇంకా టైం ఉందా, ఎన్నో అద్భుతాలు ఇట్లా జరుగుతూ ఉండగానే నాకు నన్నేమో బంగారు తల్లి బంగారు కొండ అనేవారు మెడిటేషన్. నేనేం చేసింది ఏమీ లేదు, మరి ఎందుకన్నారో నాకైతే తెలియదు. పత్రి గారు కట్టాలి వెళ్ళినప్పుడు పిరమిడ్ కూడా ఇట్లా కన్స్ట్రక్షన్ చెయ్యాలనుకుంటున్నాను సార్ అంటే ఆయన అడిగితే ఏమన్నారు, నువ్వు కట్టేదేంది అందరూ కడతారు పో అన్నాడు. అందరినేమో నువ్వు కట్టు నువ్వు కట్టు పిరమిడ్ అని చెప్పి గోల్ చేస్తారు, ఆయనేమో నువ్వు కట్టేది అందరు కడతారు పో అన్నాడు. అట్లా ఆ రోజు కళ్ళల్లో కళ్ళు పెట్టి ఒక్క పది నిమిషాల దాకా చూశారు సార్ నన్ను. ఇంకా నాకే అంతసేపు చూడ ఆ చూసినంతసేపు అనిపి ఏం అనిపించలేదు. తర్వాత ఇంకా వద్దు అనుకున్నాక తలకాయ దించుకున్నాను నేను. పత్రి సార్ ఆయన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తుంటే అంటే ఆ ఆయనకి స్కాన్ స్కాన్ చేయడము మనకి అందరికీ అనుభవం పొందే ఉంటారు కొంతమంది, అట్లా జరిగింది. అక్కడి నుంచి వచ్చాక మేము పిరమిడ్ కన్స్ట్రక్షన్ జరుపుకున్నాము. అట్లా ఇంత అద్భుతాలు చాలా జరిగినాయి. పిల్లలు వాళ్ళకు కూడా ఆయన కూడా పెద్ద ఆయన అయితే అట్లా కళ్ళు మూసుకుంటే అన్నీ కనిపిస్తాయి ఆయన. ఆయన గ్రేట్ సోల్, కృష్ణ కృష్ణాష్టమి రోజు పుట్టాడు ఆయన. కానీ గడియలు అష్టమి అదేదో అంటాం కదా మనకి, అప్పుడు తెలియలేదు. కానీ ఆ సోలు అంత గ్రేట్ సోలు. మా చిన్న బాబు అయితేనేమో డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు ఏంటది జీసస్ ఆ రోజు పుట్టాడు. అలాంటి నే నేనేమో నవంబర్ పద పదిహేడో తారీఖు కోటి సోమవారం రోజు పుట్టాను. అవి అన్నీ చూస్తుంటే ఇప్పుడు అన్ని అద్భుతాలు కూర్చుకొని వచ్చాము. ఈ భూమి మీదకి మనము అన్ని డిజైన్ చేసుకొని అంత ప్లాన్ చేసుకొని ప్లాన్డ్గానే వస్తాం. కానీ ఇక్కడికి వచ్చాక మనం అది మర్చిపోతున్నాం. అది మర్చిపోయి మనం ఎక్కడో ఏదో చెయ్యాలి, అది కావాలి ఇది కావాలని కోరికలతోటి మనం ఆ ఊబిలో కూరుకుపోతున్నాం. అసలు మనమేంటో, మనం దేనికి వచ్చామో ఈ భూమి మీదకి, మనం ఏం వర్క్ చేసుకోవడానికి వచ్చామో ఒక్క సాధన ద్వారానే అర్థమవుతుంది. సాధన ద్వారా అర్థమవుతుంది. దా దాని ద్వారా కొంత అర్థమైతే మన ప్రవర్తన ద్వారా ఇంకా మరింత అర్థమవుతుంది కదా.
ఏయమ్మ డోరేసి.
అట్లా మన లోపల మనల్ని మనం ప్రేమించుకోవడం తెలియట్లేదు. మీరందరూ ఇక్కడ పెద్దోళ్ళే, నేనే ఏమో మనల్ని మనం ప్రేమించుకోవడం తెలియటం లేదు. అవునా కాదా? మనల్ని మనం ప్రేమించుకుంటాం అర్థమవుతుందా? అసలు మనల్ని మనం ఎలా ప్రేమించుకుంటాం? మన పిల్లల్ని అయితే ఎత్తుకొని ముద్దాడతాము. మనల్ని మనం ప్రేమించుకోవడం ఏంటే ఏంటి?
ఫస్ట్ లేవగానే అద్దంలో చూసుకుని యా సూపర్ ఉన్నావు నువ్వు హీరో అది ఇది అనేసి మనల్ని మనం పొగుడుకోవటం.
మనం మనల్ని పొగుడుకోవాలి, మనం నవ్వుకోవాలి. ఎంత నవ్వుకుంటే అంత మన లోపలికి మనం అదే అవుతాం. మనం ఏది చేస్తామో పదే పదే ఏది అనుకుంటామో అదే మనం అవుతాం కదా. ముందు మన దేహాన్ని కూడా మనం ప్రేమించుకోవాలి, ప్రతి అణువుని ప్రేమించుకోవాలి. ఈ దేహం ఊరికే రాలేదుగా, ఎంతమంది దేవతలతో సృష్టించబడితేనే ఈ దేహం మనకి ఈ రోజున ఇంత చక్కగా, ఇంత ఆలోచనతోటి, ఇంత మైండ్ తోటి, ఇంత వివేకంతో ఉండగలిగాము అంటే ఆ ఆ ఈ దేహం రావడానికి వాళ్ళు ఎంతమంది ఒక్కొక్క దేహానికి ఒక్కొక్క పార్టు నిర్మాణం జరగడానికి కొన్ని వేల మంది గురువులు వర్క్ చేస్తేనే మనకి ఈ దేహం నిర్మాణం జరిగింది. అబ్బా, ఒక్క కష్టం రాగానే ఏమనుకుంటాం, ఎందుకు చచ్చిపోతే పోవాలా, ఏంది పోవాలా, ఏంది బాధ అంటాం.
ఈ భగవంతుడు అన్నీ నాకే పెట్టాడు.
ఆయన ఏం తీసుకోకుండా అన్నీ నాకే పెట్టాడు, ఆయన చక్కగా కూర్చున్నాడు, ఇంకెన్నో అనుకుంటాం.